ఒక్కసారి చెప్తే 100 సార్లు.
జోహార్ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారికి. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
ప్రియతమ మాజీ ప్రధానమంత్రి, గొప్ప దేశభక్తుడు, దార్శనికుడు, కవి, ఎందరో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకైతేనేముంది, భారతదేశంలో నివసించే ప్రతి పౌరుడుకు ఆదర్శనీయుడైనటువంటి మన మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతిని పురస్కరించుకొని ఈరోజు మన మరికల్ మండల కేంద్రంలో వారి జయంతిని జాతీయ సుపరిపాలన దినోత్సవంగా కేంద్రం ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన మండల కేంద్రంలో ఆ యొక్క జయంతిని పురస్కరించుకుని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర కార్యవర్గ మన సీనియర్ నాయకులు అన్న నర్సన్ గౌడ్ అన్న గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ద్వారా ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి కార్యకర్త సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు 100వ జయంతిని అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి అందరం మనమంతా చేసుకోవాలన్న సంకల్పంతో ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే వారు ప్రధానమంత్రిగా 13 రోజులు 13 నెలలు ఏకంగా పూర్తి సమయం దాదాపు భారతదేశ చరిత్రలో ప్రధానమంత్రిగా 3 సార్లు ఒక నెహ్రూ కుటుంబం తప్పిస్తే ఎవరు చేయలేరు ఇతర పార్టీ వాళ్ళు. ఆ అదృష్టం భారతీయ జనతా పార్టీకి దట్టు అటల్ బిహారీ వాజ్పేయికి రావడం అనేది గొప్ప విషయం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 11 రోజులు కానీ 13 నెలలు కానీ పూర్తి స్థాయి ప్రధానమంత్రిగా వాళ్ళు 3 సార్లు చేస్తే ఒక సడక్ యోజన అనే ఆయన ఏదైతే మాసపత్రిక ఆయన మనసులో ఉన్నది ఏంటంటే గ్రామీణ ప్రజానీకానికి, మండలానికి కానీ, మండలం వచ్చి జిల్లా కానీ, ఇతరత్ర ఏ కార్యక్రమం గర్భిణీ స్త్రీ కానీ, హెల్త్ అండ్ మెడికల్ కానీ ఏ విషయంలో ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక సడక్ యోజన చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశం. సడకులు అంటే మనకు బాధాలను చూసినా, కృష్ణాపూర్ చూసినా, కొండాపూర్ చూసినా, ముసలిపై ఏ గ్రామానికి చూసినా మనకి ఎందుకు ఇబ్రాహీంపట్నం వలన, పల్లెగడ్డకు వలన కూడా మనం సైకిల్ మీద పోతే ఎంతో ఇబ్బంది పడేవాడు. ఇప్పుడు ఏకంగా ఒక లక్ష్మీకాంత్ రెడ్డి గారు లాంటి ఒక 50 లక్షల కారు కూడా మంచిగా పోయి మంచిగా వస్తుంది అన్నమాట. అంటే ఇది ఎంత వాజ్పేయి గారు జమానా చేయడం. అదేవిధంగా నీటికి కూడా చాలా మనం స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇన్నేళ్ల తర్వాత కూడా తాగునీటి సమస్య చాలా గొప్ప విషయం ఉంది. దాన్ని కూడా తీర్చిన ఘనత ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే బిజిలీ అని ఒకటి మనకి కరెంట్ ఎక్కడంటే మనకి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆయన జమానా నుంచి ఇప్పుడు నరేంద్ర మోడీ జమానా వరకు కూడా దాదాపు 20 నుంచి 25 వేల గ్రామాలకు మనం కరెంటు ఫ్రీ సప్లై ఇస్తున్నాం. అది గొప్ప, అంటే అటల్ బిహారీ గారిని వారసత్వంగా తీసుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారు తీర్చడం జరిగింది. ఇట్లా కొన్ని విషయాలు సామాన్యుడికి చేరువ, అంటే గొప్ప గొప్ప వాళ్ళకి కాకుండా సామాన్యుడికి. ఇంకో విషయం చెప్తా, నేను ఎక్కువ అంటే నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇంకొక విషయం చెప్తా, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనకు అధికారం రావడం జరిగింది. అయితే కాంగ్రెస్ ఏమనుకున్నదంటే, నేను ఇక్కడ మనం కాంగ్రెస్ గురించి ఎందుకు అంటున్నానంటే వారి జయంతి విషయంలో నేను ఆ మాట అనదలుచుకోలేదు. కాకపోతే మీకు ఒక ఎందుకంటే తెలవాలన్న ఉద్దేశంతో ఒక విషయం ఏం జరిగిందంటే, పివి నరసింహారావు జమానాలో అప్పుడు మనకు అబ్దుల్ కలాం గారు ఉండేది. అప్పుడు ఆయన ఒక విషయం చెప్పిండు నరసింహారావు గారికి, ఏందంటే ఈ పోఖ్రాన్ అణు బాంబుని మనము చేస్తే బాగుండేనేమంటే, ఇక మీకు తెలుసు ఇక కాంగ్రెస్ చుట్టుముట్టున్న దేశాలకు వాళ్ళకి ఎంత లాలుచింది ఏం కదా, నేను పక్కన పెడతా దాని లోపలికి పోదలుచుకోలేదు. ఆ రోజు ఇట్లే ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఒక చిట్టి తీసుకొచ్చిండు నాలాంటి ఒక పిఏ వాజ్పేయి దగ్గరికి. ఆ వాజ్పేయికి ఆ చిట్టి ఇచ్చిండు. ఆ చిట్టి జేబులో పెట్టుకోండి, ఇప్పుడు చూడొద్దన్నాడు ఎవరు, పివి నరసింహారావు పక్క జేబులో పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఇంటికి పోయిన తర్వాత రాత్రి ఆయన పండుకునే ముందు ఆ చిట్టి తీసిండు. దాంట్లో ఏముందా అంటే రాష్ట్రపతి గారు రికమెండ్ చేసిండు, ఏంది అయ్యా మీరు చేయలేకపోయిన కాంగ్రెస్ ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా అటల్ బిహారీ గారు వారికి ఉన్నారు కాబట్టి వారికి ఇవ్వండి అంటే సక్సెస్ మనం అది సక్సెస్ చేసినాం. మీకు అంతా తెలుసు, మీరు నాకు డేట్ సమంగా తెలియదు కానీ ప్రధానమంత్రి మనము భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడే మనము పోఖ్రాన్ అణుబాంబుని మనం ఏదైతే ప్రపంచ దేశాలకు మనము జవాబుదారం ఇవ్వగలిగినాము. అటువంటి వ్యక్తిత్వం ఉన్న గొప్ప మహనీయుడు. అందుకే ఈరోజు వారిని స్మరించుకోవాలన్న ఉద్దేశంతోనే ఈనాడు ఈ రెండు ముచ్చట్లు మీ ముందర పెట్టాం. నాకు ఈ అవకాశం ఈ మండల శాఖకు వారి కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
అంటే ఆదర్శవంతమైన వ్యక్తి అంటే 1924 డిసెంబర్ 25న మధ్యప్రదేశ్లోని కైలాస అనే ఒక గ్రామంలో జన్మించిండు ఆయన. ఆ జన్మ బ్రహ్మచారి. అక్కడ ఆర్య సమాజ్ కార్యక్రమాల పట్ల ఆయన బాల్యంలో ఆకర్షితుడై దాని తర్వాత 1939లో మన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో ఆయన చేరడం జరిగింది. దాని తర్వాత 1947 మనకు స్వాతంత్రం వచ్చిన సమయంలో ఆ 47వ సంవత్సరంలో పూర్తి స్థాయి ప్రచారక పోవడం జరిగింది ఆయన. అంటే ఒక పూర్తి సమయం మనము సంఘానికే ఇచ్చి 1947లో పూర్తి సమయ ప్రచారక వెళ్ళడం జరిగింది. దాని తర్వాత అక్కడ నుంచి ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్న తర్వాత దానిలో నుండి మన యొక్క రాజకీయ కార్యకలాపాలతో జనసంఘ ఏర్పాటు చేసినటువంటి మన శ్యామప్రసాద్ ముఖర్జీ, దీనదయాళ్ ఉపాధ్యాయులతో కలిసి పనిచేయడానికి కోసము జనసంఘలో చేరడం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క రాజకీయ కక్షలతో శ్యామప్రసాద్ ముఖర్జీ, దీనదయాళ్ ఉపాధ్యాయ ఇద్దరు కూడా హత్య గావించబడ్డ తర్వాత జనసంఘ యొక్క ఆ యొక్క పార్టీ యొక్క భారాన్ని కూడా అతని భుజస్కంధాలపై మన యొక్క మురళీ మనోహర్ జోషి, అద్వానీ గారు మరియు నానాజీ దేశ్ముఖ్ వారితో వారి పెద్దల సహకారంతో ఆ యొక్క జనసంఘని మనము ముందుకు తీసుకుపోవడం జరిగింది. దాని తర్వాత కష్టకాలంలో ఎమర్జెన్సీ సమయంలో, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ సమయంలో 24 రోజులు జైల్లో ఉండడం జరిగింది. 1977లో ఎమర్జెన్సీ తర్వాత మళ్ళా జనతా పార్టీలో ఈ జనసంఘను విలీనం చేయడం కోసము అతని శతవిధాల ఆలోచన చేసి, అరే ఈ రోజు మనము ఈ పరిస్థితులు చక్కదిద్దాలనే ఉద్దేశంతో జనసంఘను జనతా పార్టీలో విలీనం చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు పెట్టిన కండిషన్స్, మీరు ఉంటే జనతా పార్టీలోనే ఉండండి, లేకపోతే ఆర్ఎస్ఎస్లోనే ఉండండి అని చెప్పి పిచ్చి పిచ్చి కండిషన్లు పెడితే, నీ జనతా పార్టీ ఒకటి కావాలి భయ్, నా ఆర్ఎస్ఎస్ నా సిద్ధాంతమే నాకు ముఖ్యమని చెప్పని వీళ్ళు పెద్దలు మన మురళీ మనోహర్ జోషి, నానాజీ దేశ్ముఖ్, తర్వాత అద్వానీ గారి వాళ్ళ సారథ్యంలో 1980లో మనం ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. మొదట గెలిచిన 2 స్థానాలతో ఆ పార్లమెంటు పోయిన తర్వాత కూడా వారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, ఈ రోజు 2 ఎంపీ స్థానాలు ఉన్నాయని చెప్పని మమ్మల్ని మీరు హేళన చేస్తున్నారు, కానీ మేము ప్రతిపక్షంలో అత్యధిక స్థానంలో కూర్చొని, అధికార పక్షంలో కూర్చొని, మీరు ప్రతిపక్షంలో కూర్చొని దీన పరిస్థితి మీకు వస్తుంది చూడని చెప్పని ఆ రోజే ఛాలెంజ్ చేసి చెప్పిన మహానుభావుడు మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇంకొక విషయం మీకు, 1996లో 13 రోజులు అంటే అత్యధిక మెజార్టీ వచ్చింది కాబట్టి మీరు గవర్నమెంట్ని ఏర్పాటు చేయండి అని చెప్పి ఆహ్వానిస్తే వారు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 13 రోజులనే ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని కూల్చడం జరిగింది. దాంతో మళ్ళీ ఎలక్షన్ పోయిన తర్వాత 98లో అంటే ఇద్దరు ప్రధానమంత్రులు మారారు మళ్ళీ యునైటెడ్ ఫ్రంట్లో.
13 రోజుల కూల్చిన అనుభవం ఉన్నా కానీ 1998లో ఆ ఏప్రిల్ ఆ ప్రాంతంలో ప్రధానమంత్రిగా పదవి స్వీకరించిన ఒకటే నెల రోజులల్లా 1998 మేలో 11 తారీఖు 13 తారీఖు అణుబాంబు ప్రయోగాలు చేసిండు ఆయన. ఎందుకోసం చేసిండంటే భారతదేశం అంటే ఆషామాషి కాదు, ప్రపంచ దేశాలకు ఏది కూడా తీసిపోదు అని చెప్పని సవాలు విసరడం కోసము అణుబాంబు ప్రయోగం చేసి భారతదేశ సత్తాన్ని నిరూపించాడు. అంటే అస్థిరమైన ప్రభుత్వం ఉన్నా కూడా ఆయన లెక్క చేయలే. 98లో ఆ యొక్క ప్రోగ్రాంలో అణుబాంబులు ప్రయోగం చేసిండు. దాని తర్వాత ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత మళ్ళీ 99లో అయిన తర్వాత 2004 వరకు 5 సంవత్సరాలు పూర్తి కాలం ప్రధానమంత్రి చేసిన తర్వాత కూడా వారు తీసుకున్న నిర్ణయాలు స్వర్ణ చతుర్భుజి పథకం అనేది రోడ్లను అనుసంధానం, భారతదేశంలో ఉన్న ప్రధాన నగరాలన్నింటినీ కూడా రోడ్లను అనుసంధానం చేయాలని చెప్పని స్వర్ణ చతుర్భుజి పథకము, ప్రధానమంత్రి సడక్ యోజన ఆ యొక్క పథకాలు తీసుకొచ్చి ప్రతి పల్లె వరకు కూడా రోడ్లను తీసుకుపోవడం జరిగింది. అటువంటి అంటే పాలన విషయంలో కానీ ఆయన ఇంకొక విషయం మీకు ఆయన గురించి చెప్తే సిద్ధాంతమా రాజకీయమా, సిద్ధాంతమా రాజకీయ పార్టీ యొక్క పదవే ప్రజాప్రతినిధి యొక్క పదవే అని చెప్పని ఈయన ఒకవేళ ఆయన ముందర పెడితే ఆయన నిర్మోహమాటంగా నాకు సిద్ధాంతమే ముఖ్యమని చెప్పగల ఒక దార్శనికమైన నేత వాజ్పేయి గారు. వారి యొక్క నీడలో వారి యొక్క చూపించిన బాటలో మనమందరం ఈరోజు నడుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన వక్త అయినటువంటి లక్ష్మీకాంత్ రెడ్డి అన్న గారిని కూడా మాట్లాడుతున్నారు.
భారత్ మాతా కీ వందే వందే. ఈనాటి అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలలో భాగంగా నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసి అధ్యక్షత వహించినటువంటి మండల అధ్యక్షుడు బండగొండ భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి శ్రీ నరసింహగౌడ్ అన్న గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి తిరుపతి రెడ్డి గారు కావచ్చు, వేణు గారు కావచ్చు, రవి, మహేష్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ప్రతి మండలంలో అటల్ బిహారీ గారు చేసినటువంటి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మన భారతావని ఎక్కడ మున్నా మూల మూలాన అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి ఉత్సవాలను ఘనంగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు మరికల్ మండలంలో ఏర్పాటు చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అటల్ బిహారీ వాజ్పేయి అంటే ఒక ఆణిముత్యము, అటల్ బిహారీ వాజ్పేయి అంటే ఒక కవి. అట్లాంటి ఆణిముత్యము మన భారతావనిలో జన్మించడం మనమందరం కూడా గర్వించాల్సిన సమయము.
ఇది ఒక్కొక్కసారిగా ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా ప్రతిపక్షాన్ని మనం ఏకరువు పెట్టే దినాలుంటాయి. అంటే ప్రతిపక్షాలు మంచిగా చేస్తే కూడా వాళ్ళని గొప్పగా భావించినటువంటి వ్యక్తి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఒకానొక సందర్భంలో ఇందిరాగాంధీ గారు ఒక పార్లమెంటు లోపల ఒక మంచి సందర్భంలో మాట్లాడుతుంటే ఆమెను కూడా పొగిడి ఒక అపర కాళీ అని చెప్పి మొప్పుకున్నటువంటి మహానేత మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ధర్మాన్ని వీడకుండగా ఎవరైతే ధర్మంగా ఉన్నటువంటి అపోజిషన్ వాళ్ళని కూడా మెచ్చుకుంటూ ధర్మం తప్పితే ఖచ్చితంగా వాళ్ళ యొక్క తాట తీస్తామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుకు వస్తున్నారు. ఈ సందర్భంలోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకప్పుడు ఇద్దరు ఉన్నటువంటి పార్లమెంటు లోపల ఎంతో మంది అవమానపరిచిండ్రు. ఇద్దరు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఏం చేస్తుందని ఆ రోజు లాల్ కృష్ణ అద్వానీ గారు, అదేవిధంగా వాళ్ళ గురువు అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు మొక్కవోని ధైర్యంతో భారతావని యొక్క మూలాల లోపల భారతీయ జనతా పార్టీ ఉండాలని చెప్పేసి ఎల్కే అద్వానీ గారికి ఆదేశాలు ఇవ్వడం, రథయాత్ర చేయడం, అందులో భాగంగానే ఈరోజు బీజేపీ అంటే మూలాల లోపల నరాల లోపల వెళ్ళిపోయి ఈరోజు భారతీయ జనతా పార్టీ 300 సీట్లకు పైగా గెలుచుకున్నటువంటి ఏకైక పార్టీ ఏదంటే అది భారతీయ జనతా పార్టీ. మోడీ గారు కూడా అటల్ బిహారీ వాజ్పేయిని ఆదర్శంగా తీసుకొని ఎవ్వరు ఏమన్నా భారతావనిలో ఉన్నటువంటి ఏవైతే సంక్లిష్ట పనులు ఉన్నాయో ఆ పనులన్నిటికీ కూడా చెక్ పెట్టుకుంటూ ప్రతి ఒక్కరు కూడా భారతదేశం గర్వించే విధంగా ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూస్తుందనడంలో సందేహం లేదు. ఇవన్నీ కూడా మన మహానేత ఈరోజు ఏదైతే శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామో అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క అడుగుజాడలే కారణం అని చెప్పేసి సందర్భంగా మన కార్యకర్తలు కూడా గుర్తు చేస్తున్నాం. కార్యకర్తలు అందరూ కూడా ఎవరైతే ఈరోజు మన మరికల్ మండలం కావచ్చు, నారాయణపేట జిల్లా కావచ్చు, మీరందరూ కూడా ఒకప్పుడు మనం అందరం కూడా ఒక ఎంపీటీసీలు ఒకటో రెండు గెలుచుకున్న వాళ్ళమే ఉన్నాం. మరి మనకందరికీ కూడా ఈయన మన అటల్ బిహారీ వాజ్పేయి గారే మనకు ఆదర్శము. రాబోయే రోజులల్లో మనం మెజార్టీ ఎంపీటీసీ స్థానాలు కూడా ఎందుకు గెలవము? ఆ రోజు 2 సీట్లు ఉన్నది, 200 దాటిండ్రు. 200 పోయి ఈరోజు 300 పైన కూడా ఏకైక పార్టీ స్థాపించినటువంటి భారతీయ జనతా పార్టీ. మరి మన నాయకులు ఏ విధంగా అయితే పార్లమెంట్ మెంబర్గా గెలిచిండ్రో మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థలలో కూడా మనం అందరం కూడా ఎంపీటీసీలుగా గెలవాల్సిన అవసరం ఉన్నది, జెడ్పీటీసీగా గెలవాల్సిన అవసరం ఉన్నది. ఈ మరికల్ మండలాన్ని పూర్తిగా మనం హస్తగతం చేసుకోవాల్సిన బాధ్యత మనకు కార్యకర్తల పైన ఉన్నది. ఈరోజు మన అరుణమ్మక్కని మనం ఆదర్శంగా తీసుకుంటే 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ మనకు ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి లేరు. అందులో తెలంగాణ ముఖ్యమంత్రి కాన్స్టిట్యూన్సీ కూడా మన పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నది. మరి వీళ్ళందరినీ కూడా ఎదిరించి మొక్కవోని ధైర్యంతో ఒక మహిళ, ఒక వీరనారిగా మన పార్లమెంటు నుంచి గెలిచి పార్లమెంటు లోపల మన వాణి వినిపిస్తున్నది మనం కళ్ళారా చూస్తున్నాం. సోదరులారా, ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరు ఏమన్నా ఈ రోజు ఇలా ఉంటే ఒక 50 మందే ఉన్నారు, ఒక 60 మందే ఉన్నారు అనొచ్చు. ఈ 50 మంది 500 మంది అవుతారు. ఇది గుర్తు పెట్టుకొని మనం అందరం కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకోవాలి. అదేవిధంగా ఎక్కడ ఉన్నా ఏ సమస్య ఉన్నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వెళ్ళి మన వాళ్ళకి ఏ ఇబ్బంది అయినా వాళ్ళని ఆదుకునే విధంగా మనం వెళ్ళాలి. ఈ రోజు మనకు ఒక అదృష్టంగా అరుణమ్మక్క గారు గెలవడం నా అదృష్టంగా భావించాలి. అరుణమ్మక్క గెలవడం వల్ల ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతున్నది మనకి ఇక్కడ. ఇంతకు ముందు గతంలో లేదు మనకి ఇట్లాంటి ధైర్యం. మరి ఈ రోజు అక్కను ఆదర్శంగా తీసుకొని మన నారాయణపేట జిల్లాలో ఉన్నటువంటి ఏవైతే 24 మండలాలు, ఒక 6 మున్సిపాలిటీలు ఉన్నాయి, తర్వాత 20 మండలాలు ఉన్నటువంటి మన నారాయణపేట జిల్లా లోపల అన్నింటినా మనం గెలిచే అవకాశాలు మనకు ఉన్నాయి. ఏ ఒకటి రెండు మండలాలు తప్పు. అట్లాంటి సామర్థ్యం ఉన్నటువంటి మన కార్యకర్తలు ఈరోజు నేను చూస్తున్నా గత 6 నెలలుగా గ్రామ గ్రామాన వెళ్తున్నాం. భారతీయ జనతా పార్టీ అంటే ఈరోజు యువత కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మనం అందరం భారతీయులము, భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పేసి ఈరోజు ముందుకు వస్తున్నారు. సోదరులు ఏదైనా మాట్లాడితే ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడుతున్నారు. నిన్న మొన్న కూడా మనం అసెంబ్లీలో చూస్తున్నాం, ఏదో ఒక చిన్న సంఘటన జరిగితే దాన్ని 15-20 నిమిషాల సంఘటన మీద మాట్లాడుతున్నారు. మరి వీళ్ళు ఏదైతే గతంలో ఎన్నికలలో మాట్లాడినటువంటి హామీలన్నీ పక్కన పెట్టి ఈరోజు సంవత్సరం మీద ఒక నెల జరుగుతున్నది, మేము చేసినటువంటి వాగ్దానాన్ని పక్కన పెట్టి, వాటి హామీలని పక్కన పెట్టి ఎవరో ఒకరు వాళ్ళ పేరును ఉచ్చరించలేదని చెప్పేసి సినిమా యాక్టర్ల పైన అసెంబ్లీలో మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంటే ఎప్పుడైతే థియేటర్కి వచ్చిండో వచ్చినప్పటి నుంచి పోయేంత వరకు అను అణువున అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరమా? నిజంగానే మీరు మాట్లాడినట్లుగా ఉంటే మరి మీరు గెలిచినప్పటి నుండి ఎలక్షన్లో నిలబడ్డప్పటి నుంచి ఈ రోజు వరకు ఎందుకు గుర్తు పెట్టుకొని ప్రజలకు ఇచ్చినటువంటి సమస్యల పైన ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి సందర్భంగా మాట్లాడుతున్నాం. ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోవాలి. మనం ఏదైతే ప్రజలందరూ కూడా ఇవన్నీ మనం ప్రతి ఒక్క విషయం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. మనం అటల్ బిహారీ వాజ్పేయి గారే మనకు ఆదర్శము. ఈరోజు ఆయన ఎవరైనా ఈరోజు పెద్దగా పనిచేస్తుంటే, ఒకవేళ ఒంటరిగా పెళ్లి లేకుండా ఉంటే ఎవరైనా ఉంటే అటల్ బిహారీ వాజ్పేయి అంట. ఎవరైనా మంచిగా మాట్లాడుతుంటే, ఒక కవి మాట్లాడుతుంటే అటల్ బిహారీ వాజ్పేయి లాగా మాట్లాడుతున్నారు ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మీ అందరికీ కార్యకర్తలందరికీ మరొకసారి మీకు చెప్తున్నాం, మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మనం ఎప్పుడైతే అధైర్యపడతామో వెనుక వాళ్ళు మనం వెంబడిస్తూనే ఉంటారు. తమ్ముళ్ళారా, సోదరులారా, అన్నలారా, మనం అందరం ఈ ఇంతమంది చాలు రేపు మరికెల్ మండలాన్ని హస్తగతం చేసుకోవడానికి. ఈరోజు జనం మన సైడ్ ఉన్నారు. మనం ఈ రోజు శత జయంతి ఉత్సవాల సందర్భంగా మనం అటల్ బిహారీ వాజ్పేయి గారికి మనం ఒక్కటే మనం మాట్లాడాల్సింది, మనం ఇలా ఆయనకు ఒక అడుగుజాడలు నడుచుకుంటూ మరికల్ మండలాన్ని మనం రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీకి అంకితం ఇస్తారని, ఇందులో అకుంఠిత దీక్షతో మీరు ముందుకు వెళ్ళాలని చెప్పేసి సందర్భంగా ఆశిస్తూ, ఇంకొక చిన్న విషయం, మనకు రేపే మన బండి సంజయ్ గారు నర్వ మండలానికి వస్తున్నారు. మరి ఈ సంక్షేమ కార్యక్రమాల పైన కావచ్చు, మన భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా చూసుకోవాలన్న ఉద్దేశంతో ఎవరు మాట్లాడినా ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మేము సంక్షేమ పథకాలు అంటున్నారు. మన భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాల లోపల ఈ మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చినవి చాలా తక్కువ. అందులో భాగంగానే ఈరోజు సంజయ్ గారు మన నర్వ మండలానికి వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఇదే సందర్భంగా మీకు అందరు చెప్తున్నా, రేపు ఉదయం 10 గంటల కల్లా రాయకోడు గ్రామంలో జరిగేటువంటి బండి సంజయ్ గారి కార్యక్రమానికి అరుణమ్మక్క గారు కూడా వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా అక్కడికి రావాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మనందరం కూడా మహానుభావుడు వాజ్పేయి గారే మనకు ఆదర్శంగా ఉంటారని ఆయన అడుగుజాడల్లో మనం అందరం నడవాలని చెప్పేసి భావిస్తూ, భారత్ మాతా కీ జై, శ్రీరామ్.
భారత్ మాతా కీ కొనసాగిద్దాం వాజ్పేయి గారి ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం వాజ్పేయి గారి ఆశయాలను కొనసాగిద్దాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అందరూ ఒకసారి రెండు చేతులు ఎత్తి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, రామ లక్ష్మణ జానకి.
బాబు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి ఇస్తారు, కూర్చోండి మీరు.
అందరు ఇటు రండి మన వాళ్ళంతా. అంటే వీడు ఉండాలి, బెడ్ మీద ఉంటే బెడ్ మీద.
ఆ.
ఇక్కడ డజన్ ఇక్కడ నువ్వు కూడా ఇయ్యకుంటే.
ఫోన్ ఫోన్ పోరా కుమారా.
ఒకరు ఇచ్చి అందరూ ఫస్ట్ వాళ్ళకి ఇవ్వండి, అందరూ పట్టుకుని వాళ్ళకి ఇవ్వండి అన్న. ఫస్ట్ ఒకరు ఇద్దరు ఇవ్వండి.
వాళ్ళకి ఇవ్వండి అన్న.
భాస్కర్ వాళ్ళ చేతిలో పట్టి, వాళ్ళ చేతిలో పట్టించి తీసుకుంటే అందరూ అట్లా పట్టుకోండి.
ఏ అందరు అట్లా ఇస్తున్నట్టు ఉండకండి వాళ్ళు ఇస్తారు అన్న, వాళ్ళు ఇస్తారు, మీరు ఇవ్వకండి అండి.
అందరు ఇస్తున్నట్టు ఇవ్వకండి.
One second sir.
ఇక్కడ రండి, రవి.
కుక్క కరిచింది.
ఏ భాస్కర్, ఇక్కడ రండి. సతీష్, సతీష్, ఎట్లున్నావు? ఏమైంది?
నీవే बोले ये रिक्शा वाला है, ఇంకేపటి ఇక్కడ పని చేస్తాడు. ఇधर से आया.
ఇక్కడ ఒకసారి
అందుకు ఇబ్బంది అయింది, వసంత్ ఒక్కటే అయింది అందుకని.
వేరే వాళ్ళు పెట్టుకోండి.
ఈరోజు అక్కడ పోయిందా?
క్రిస్మస్ హాలిడేస్.
ఇప్పుడు డైలీ ఎంతమంది వచ్చిపోతుంటున్నాం ఇక్కడ? డైలీ మేము ఇప్పుడు మా డెలివరీ కేసెస్
25, 30 అయితే ఈ నెల.
వస్తున్నాయా? మరి వాళ్ళకి ఏమైనా కేసీఆర్ కిట్ అట్లా ఇస్తున్నారా? ఇప్పుడు ఆ కిట్ ఇచ్చాడు, తీసేసిరా?
రావట్లేదు.
అవి లేవు. ఇప్పుడు మరి డెలివరీ వాళ్ళకు కొన్ని బట్టలు అవి చిన్న చిన్న
అదే దాంట్లోనే
ఇప్పుడు అది లేదు. నార్మల్ డెలివరీస్ ప్రోత్సహిస్తుందమ్మా.
నార్మల్ డెలివరీస్ ఇక్కడ.
మనకి ఏమున్నా కూడా నార్మల్ డెలివరీస్ ఉంటే మీకు ప్రతి ఒక్కటి సిజేరియన్ అయిపోయింది. ఇక్కడ మాకు కాదంటే 1 లక్ష రూపాయలు పెట్టుకోవాలి వాళ్ళు.
అవునవును, చాలా ఇబ్బంది.
ఆ పరిస్థితి వస్తుంది కాబట్టి కొంచెం జర చూసుకోరమ్మా.
ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అయింది హాస్పిటల్, జనరల్గా నార్మల్ డెలివరీస్.
అవును
డెలివరీ డిస్ట్రిక్ట్
మంత్లీ ఎంత అవుతామమ్మా?
25, 25, 25, 30.
అయితే కదా. మీకున్న మెడిసిన్స్ ఇన్కమింగ్ ఎట్లా వస్తున్నాయి? మీకు అంత సప్లై బాగా అవుతున్నాయా? డిఎంహెచ్ఓ గారు వచ్చిపోతుంటారా?
వస్తారు. శైలజ మేడం, సౌభాగ్యలక్ష్మి ఇద్దరు.
వచ్చిపోతుంటారు కదా.
ఎవరు డాక్టర్ ఇప్పుడు? రాఘవేంద్ర సార్ లేడా?
లేదు సార్, ప్రోగ్రామ్ ఆఫీసర్ రాఘవేంద్ర అని ఈయన ఇల్లు ఉంటుంది మన సరస్వతి టెంపుల్.
ఇప్పుడు ఎవరున్నారు?
ఆ సార్ బదులు ఈ కిరీట్ సార్ అని.
ఎవరు?
కిరీటాలకి ఎమ్మెల్యే ఇచ్చినా అయిపోయింది కదా. వాళ్ళకి ఆయనకి ఇచ్చేది రోజు ఆయన రోజు వస్తాడు.
ఉన్నారా?
లేదంట అన్న, అది
అంటే నిన్న నెల జీతాలు ఇవ్వాలి వాళ్ళకు.
ఎవరు పెట్టుకోవచ్చు.
అంటే వీళ్ళకు అలాట్మెంట్ అయిన వాళ్ళకైతే ఇస్తారు జీతాలు.
పోదాం ఇంకే.
ఇప్పుడు నర్వలో కూడా ఒకరు ఉన్నారు, డే ఒకరు నైట్ ఒకరు ఉంటారు అనుకుంటా.
అట్లా అదే ఒక్క ఆమెనే ఉంది సార్ ఎక్కువ ఒక ఆమె.
కదమ్మా? డేలో ఉన్నారు.